హరే కృష్ణ, ప్రజలందరికీ ప్రణామం. సరే, ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో పంపించండి. ఎందుకంటే ఇచ్చాపురం నాది గ్రామము, ఇచ్చాపురం మండలము. ఇప్పుడు నా కరెంటు బిల్లు ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో అయినా సరే 150, 200, మా అయితే 300 బిల్లు వచ్చేది. అనాడిది ఇప్పుడు ఈ ప్రభుత్వంలోన నాకు 700, 1000 రూపాయల బిల్లు వచ్చున్నది. అంటే ఏసీలు ఉన్నోడి కనుక లేదు ఆ బిల్లు, సరేనా? అయితే కాకపోతే ఈ ప్రభుత్వం ఎవడమ్మ మొగుడు సొమ్ము దోసుకుని తినేస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. ఈడిచ్చిన పథకాలు ఏ లేవు. సూపర్ 6, సూపర్ 6 అన్నాడు నంజా కొడుకు. మా ఇంటికి ఇంతవరకు ఒక గ్యాస్ సిలిండర్ రాదు. గ్యాస్ సిలిండర్ కోసం నేను గ్యాస్ కంపెనీకి, బ్యాంకుకి, నేను ఒక సచివాలయంకి ఒక 20 సార్లు తిరుగుతాను. కూలుదులు పనుదులుకొని మేము ఈ గ్యాస్ సిలిండర్ కోసము ఈ బ్యాంకులకి, గ్యాస్ కంపెనీకి తిరుక్కోవాలా? లేకపోతే ఈ ప్రభుత్వం ఇంటింటి కాడికి వచ్చి కూటమి ప్రభుత్వము మాకు అలా సూపర్ 6 ఇస్తాము, సూపర్ 6 ఇస్తాము అనేసి అన్నారు. ఇప్పుడు ఏమొచ్చి కరెంట్ బిల్ రోజుకి 100 సార్లు, 50 సార్లు కరెంట్ బిల్ తీస్తున్నా అంటే కరెంట్ బిల్ దేనికోసం కరెంట్ తీస్తున్నాడు? జట్కా కోసమా, లేకపోతే ఈ ప్రజల మీద వేసి ఈ నాయకులు దోసుకుని కోసమా? ఇది మాత్రము నాకు ఈ వీడియో ఎంతవరకు వెళ్తే అంతవరకు పంపించండి. దీనికోసం ప్రభుత్వము, ఏ ప్రభుత్వం అయినా సరే దీనికి యాక్షన్ తీసుకోవాలి. ఏసీలు ఉన్న వాళ్ళకి బిల్ రాదు. మాకు ఏటీ లేని వాళ్ళకి, ఒక రెండు ఫ్యాన్లు, ఒక రెండు బల్బులు కాల్సిన వాళ్ళకి ఈ కరెంట్ బిల్లు వస్తుందంట. దేనికోసం? వీడు ఎవడమ్మ మొగుడు సొమ్ము దెంగేస్తారు ఈ నా కొడుకులు.